తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై Supreme Court లో విచారణ మొదలైంది. Justice B R Gavai, Justice Augustine George ధర్మాసనం విచారణ చేపట్టింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ మాజీ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ఇదే అంశంపై బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కూడా పిటిషన్ దాఖలు చేశారు. దీంతో బీఆర్ఎస్ నేతల పిటిషన్లకు మహేశ్వర్ రెడ్డి పిటిషన్ను జతపరిచి విచారిస్తోంది Supreme Court. ఇక విచారణకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి
ఎస్ సార్, తెలంగాణలో పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పైన Supreme Court లో విచారణ ప్రారంభమైంది. Supreme Court court number two justice B R Gavai, justice Augustine George తో కూడిన ధర్మాసనం ఈ కేసు విచారణని ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ఒంటి గంట వరకు కూడా కొనసాగించబోతోంది. ఆ మొదట న్యాయవాదుల్ని మీకు ఎంత సమయం కావాలని చెప్పి ధర్మాసనం ప్రశ్నించడం జరిగింది. సో మధ్యాహ్నం వరకు వాదనలు ముగిస్తామని చెప్పడంతో సో మూడు గంటల పాటు, ముఖ్యంగా రెండు గంటల పాటు ఈ విచారణ అనేది కొనసాగబోతోంది. ఆ ప్రస్తుతం బీఆర్ఎస్ తరపు న్యాయవాది ఆర్యమ సుందరం వాదనలు వినిపిస్తున్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించి ముఖ్యంగా దానం నాగేందర్, అలాగే కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై మొదట ఆ స్పీకర్ కి గతేడాది మార్చిలో మేము ఫిర్యాదు చేశాం. ఏడాది కాలం పూర్తయింది. అయితే ఫిర్యాదు చేసిన తర్వాత వెంటనే స్పీకర్ చర్యలు తీసుకోలేదు. కోర్టుకు వెళ్లేంత వరకు కోర్టు ఆదేశాలు, హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా చర్యలు తీసుకోలేదు. ఎటువంటి వివరణ కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలను కోరలేదు అన్న విషయాన్ని ఆర్యమ సుందరం Supreme Court ముందు వాదనలు వినిపించారు. అయితే ఇక్కడ అసెంబ్లీ సెక్రటరీకి ఇటు అభిషేక్ మను సింఘ్వి, స్పీకర్ తరపున ముకుల్ రోహత్గి ఇద్దరు అటెండ్ అయ్యారు. సో ఇద్దరు ముఖ్యంగా ఇద్దరు న్యాయవాదులు ఏ విధంగా వాదిస్తారని చెప్పి కూడా జస్టిస్ బిఆర్ గవాయ్ అడగడం జరిగింది. సో ఇద్దరు కూడా వాదనలు వినిపించబోతున్నారు. మొదట బీఆర్ఎస్ తరపు న్యాయవాది సుందరం వాదనలు ముగిసిన తర్వాత నెక్స్ట్ స్పీకర్ అసెంబ్లీ సెక్రటరీ తరపు న్యాయవాదులు తమ వాదనలు వినిపించబోతున్నారు. ముకుల్ రోహత్గి స్పీకర్ ను ఆదేశించే అధికారాలు ఉన్నాయా, ముఖ్యంగా స్పీకర్ నిర్ణయం తీసుకుంటారు అన్న విషయాన్ని వాదనల సందర్భంగా చెప్పినప్పుడు అసలు స్పీకర్ ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అన్న దానిపైన కూడా విచారణ చేపడతాం, మేము వాదనలు వింటామని చెప్పి వాదనలను ప్రారంభించడం జరిగింది. సో ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. అందులో భాగంగా ఒక్కొక్క ఎమ్మెల్యే ఏ విధంగా పార్టీ మారారు అన్న అంశానికి సంబంధించి సుందరం వాదనలు వినిపిస్తున్నారు. మొదట దానం నాగేందర్ బీఆర్ఎస్ లో ఎమ్మెల్యేగా ఉంటూ కాంగ్రెస్ బీఫామ్ పైన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి. అక్కడి నుంచి ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అది పార్టీ ఫిరాయించి ముఖ్యంగా ఫిరాయింపు కిందికి వస్తుంది, ఆయనపై చర్యలు తీసుకోవాలని చెప్పి సుందరం వాదనలు వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇటు డేట్ వైజ్ గా ఎప్పుడు స్పీకర్ కి వీళ్ళు ఫిర్యాదు చేశారు, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్దెనిమిదిన తొలి కంప్లైంట్ ఇటు స్పీకర్ కి ఇవ్వడం జరిగింది.
గోపి
అయినా కూడా స్పీకర్ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా ముఖ్యంగా స్పీకర్ చర్యలు తీసుకోలేదు. Supreme Court కు వచ్చిన తర్వాత వాళ్ళకి ఈ జనవరిలో నోటీసులు ఇవ్వడం జరిగింది పార్టీ ఫిరాయింపు అంశం పైన. ఇంకా దానిపైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే జస్టిస్ బిఆర్ గవాయ్ కూడా మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ తగిన సమయం అంటే ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారు, ఎమ్మెల్యేల పదవీ కాలం పూర్తయ్యే వరకు అని చెప్పి కూడా ఆయన మరోసారి వ్యాఖ్యానించడం జరిగింది. సో ఈ రోజు ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత వేటు పిటిషన్ పైన సుదీర్ఘ వాదనలు కొనసాగబోతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ముఖ్యంగా డిలే టాక్టిక్స్ చేయొద్దు, తగిన సమయానికి వాదనలు పూర్తి చేయాలని చెప్పి కూడా జడ్జి విచారణ ప్రారంభం సమయంలోనే చెప్పడం జరిగింది. సో సమగ్ర వాదనలు ముఖ్యంగా పిటిషన్లో జతపరిచిన అంశాలతో పాటుగా ఏ విధంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు, ప్రచారం చేశారు, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడ్డారు, ఇన్ని అంశాలకు సంబంధించి బీఆర్ఎస్ ముఖ్యంగా ప్రతి ఎమ్మెల్యేకి సంబంధించి వారు రేవంత్ రెడ్డిని కలిసిన ఫోటోలు కానీ, పార్టీ కండువా కప్పుకోవడం కానీ, వీటన్నిటికి సంబంధించిన ఆధారాలను కోర్టు ముందు ఉంచడం జరిగింది. సో వాటి ఆధారంగా ప్రస్తుతం తమ వాదనల్ని BRS తరపు న్యాయవాది సుందరం Supreme Court లో వినిపిస్తున్నారు.
Okay
మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా విచారణ కొనసాగబోతుంది. అనంతరం ఈ రోజు Supreme Court ఈ పార్టీ మారిన ముఖ్యంగా ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పైన మధ్యంతర ఉత్తర్వులు కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.
okay right, thank you Gopi.